నవంబర్ 28వ తారీఖు శుక్రవారం రోజున dhanassu rashivariki మీ భాగస్వామితో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే నవంబర్ 28వ తారీఖు శుక్రవారం రోజున dhanassu rashivariki వారి యొక్క భాగస్వామితో ఏం జరుగుతుందో తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతారు? dhanassu రాశి వారికి ఎటువంటి గోచర
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ dhanassu రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. dhanassu రాశి వారి యొక్క పూర్తి వివరాలను గనుక మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే ఎప్పుడైనా సరే ముందు వరుసలోనే ఉంటారు. ఎవరికైనా సహాయం చేయటంలో నాయకత్వమైనటువంటి లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. dhanassu రాశి అనేది గురువు మరియు బుధుడు రెండు గ్రహాలు కూడా dhanassu రాశిని పాలిస్తూ ఉంటాయి. దానితో ఈ రెండు అంటే గ్రహాల అనుకూలత సంపూర్ణంగా వీరిపైన ఉంది. ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగినటువంటి వ్యక్తులు అలానే వాటిని కలిగి ఉంటారు. అంటే ధైర్యాన్ని కలిగి ఉంటారు. ధైర్యం ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోరు. అలానే వీరు ఎక్కడ ఉన్నా సరే ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క dhanassu రాశి వారు ఎంతో ప్రభావశీలుగా ఉంటారు. ఈ మధ్యన వీరికి కొన్ని కష్టాలు అనేవి ఎదురైనాయి, అంటే ఎదురవుతూ ఉన్నాయి. ఏదో ఒక రకంగా వీరి మనస్సు అనేది ఒత్తిడికి గురి కావటం, లేదా ఫ్యూచర్ గురించి ఆలోచించి వీరి మనస్సుని పాడు చేసుకోవటం, ఉన్నట్టుండి మనస్సు ఏదో బాగాలేకపోవటం, అలానే చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా రియాక్ట్ అయిపోవటం, అలానే వీరికి ఈ మధ్య అంటే బిజినెస్ చేస్తున్న వారికి అయితే బిజినెస్లో కావచ్చు, లేదా ఒక ఉద్యోగం చేస్తున్న వారికి కూడా ఆఫీస్ నుంచి కావచ్చు, ఏదైనా ఒత్తిడి ఉండటం, దానివల్ల వీరు మనస్తాపానికి గురి కావటం, ఈ ఒత్తిడి అనేది ఎక్కువగా ఉన్నందువల్ల వీరు ప్రశాంతంగా ఉండలేకపోవటం ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. కానీ ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల అటువంటి చెడు ప్రభావాల నుండి వీరు బయటికి వస్తారు. అంతేకాకుండా చెడు అనేది ఏ చెడు శక్తి కూడా వీరిని ఏమీ చేయలేదు అని చెప్పుకోవచ్చు. ఎటువంటి చెడు ప్రభావాన్ని అయినా సరే వీరు తొలగించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి చుట్టూ ఎన్ని రకాల చెడు ప్రభావాలు ఉన్నా సరే వాటిని వీరి యొక్క ధైర్యంతో ఎదుర్కొంటారు. అలానే వీరికి ఆ భగవంతుడు ఎన్నో పరీక్షలను పెడుతూ ఉంటారు. భరించలేనటువంటి పరీక్షలు అయినా సరే వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటారు. వీరు చలించని సూర్యుల్లాగా కాంతివంతంగా కనిపిస్తారు. గర్వం అనేది వీరికి అసలు ఏ విషయంలో కూడా ఉండదు. డబ్బుని చూసుకొని గర్వపడటం కానీ అహంకారం కానీ వీరిలో అస్సలు కనిపించవు. ఎంత డబ్బు ఉన్నా, ఎంత పేరు ప్రతిష్ట హోదాని కలిగి ఉన్నా సరే కానీ పొరపాటున కూడా అటువంటి హోదా కానీ పేరు ప్రతిష్టలు కానీ వీరు పొరపాటున కూడా అంటే జనాలకి చూపించుకోవాలి అని లేదా వీరికి డబ్బు ఉంది అనే గర్వంతో విర్రవీగటం కానీ చేయరు. కాకపోతే వీరికి కాస్త కోపం ఎక్కువగా పైకి కనిపిస్తూ ఉంటుంది. కానీ మనస్సు వెన్నలా ఉంటుంది. హృదయం మృదుత్వంతో నిండి ఉంటుంది. ఎదుటి వ్యక్తులు ఏ చిన్న సమస్యల్లో ఉన్నా, ఏ పెద్ద ఆపదలో ఉన్నా వారికి ముందుగా మేలు చేయాలి అనే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క dhanassu రాశి వారితో కాస్త స్నేహం చేసినా సరే ఇక ఆ స్నేహం అలానే కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వీరితో స్నేహం చేసిన వ్యక్తులు వీరి స్నేహాన్ని వదులుకోవాలి అని ఎట్టి పరిస్థితుల్లో అనుకోరు. అందరి మనస్సుని కూడా అర్థం చేసుకునేటటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తులు అందరి మనస్సుని కూడా చాలా బాగా అర్థం చేసుకుంటారు. తెలివితేటలు, చురుకుతనం కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. dhanassu రాశి వారికి గురుబలం ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు ప్రతి గురువారం కూడా నుదుటిన పసుపుని ధరించటం వల్ల గురుబలం ఇంకాస్త పెరుగుతుంది. ఎందుకు అంటే గురువుకి పసుపు అంటే చాలా ఇష్టం. పసుపు రంగు దుస్తులు అన్నా చాలా ఇష్టం. కాబట్టి గురు గ్రహానికి ఇష్టమైనటువంటి ఈ రంగు దుస్తులు గురువారం వేసుకోవటం కానీ లేదా దానం చేయటం కానీ నుదిటిన పసుపు ధరించటం కానీ చేస్తే అనుకూలమైనటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. గురుగ్రహం అనేది లాభానికి అధిపతి. అలానే గురువు యొక్క అనుకూలత ఉంటే చాలు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. గురుగ్రహం యొక్క అనుకూలత ఉంటే తిరుగు అనేది ఉండదు. మనం ఏ పని చేసినా తిరుగు ఉండదు. అంతేకాదు ఇక వ్యాపార అభివృద్ధికి అయినా దేనికైనా సరే లాభాలు రావాలి అన్నా ఖచ్చితంగా గురువు అనుకూలతను మనం పొందాలి. గురువు యొక్క అనుకూలత అనేది పొందాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా పసుపుని ధరించటం, పసుపు రంగు దుస్తులు దానంగా ఇవ్వటం వంటివి చేస్తే గురుగ్రహం యొక్క అనుకూలతతో లాభాలు ఎక్కువగా ఉంటాయి.
వీరు అంటే ఈ dhanassu రాశి వారు తెలివితేటలను కలిగి ఉంటారు. వీరితో మాట్లాడటం అంత సులువు అయితే కాదు. అంటే వీరి మాటలు కానీ వీరి చేతలు కానీ. ఈ dhanassu రాశి వారికి గ్రహాల అనుకూలత అధికంగా ఉన్నందువల్ల ఆర్థిక లాభాలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పటి నుండో చేస్తున్న వ్యాపారంలో ఇప్పుడు మంచి లాభాలు అనేవి ఉన్నాయి. లాభసాటి జీవితం అనేది ఈ సమయంలో వీరికి ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే తోడుగా ఉండేటటువంటి స్నేహితులు ఉంటారు. ఆ స్నేహితుల యొక్క అండాదండ బలం వీరికి ఎక్కువగా ఉంటుంది. చుట్టాల బలం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది మాత్రం మీ ఎదుగుదలను ఓర్చుకోలేరు. అలానే మీకు రావాల్సిన ఆస్తిని, ధనాన్ని రాకుండా అడ్డుకుంటూ ఉంటారు. అంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తి విషయంలో కావచ్చు, మీ యొక్క పూర్వీకుల ఆస్తి పరంగా ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ఎదగకుండా చేయాలి అనేటటువంటి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. అటువంటి వ్యక్తులతో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఆ తెలివితేటలు అన్నీ కూడా ఉపయోగించాల్సి ఉంటుంది. మీకు ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించి అనుకున్నది సాధించారు. వీరికి అదృష్ట యోగం అనేది తప్పకుండా కలిసి రాబోతూ ఉంది. అయితే ఈ dhanassu రాశి వారికి మనస్సులో ఉండే కోరిక కూడా నెరవేరబోతూ ఉంది. ముఖ్యంగా వీరికి శుభవార్తలు కూడా రాబోతూ ఉన్నాయి. ఏదో ఒక రూపంలో శుభవార్తలు అయితే తప్పకుండా కూడా వీరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. dhanassu రాశి వారికి తిరుగులేని రాజయోగం అదృష్టం అయితే పట్టబోతుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి గ్రహాలు సంపూర్ణంగా కూడా అనుకూలిస్తూ ఉన్నందువల్ల రాజయోగం అనేది వీరికి ఏదో ఒక రకంగా పట్టబోతూ ఉంది. ఇక నవంబర్ 28వ తారీఖు శుక్రవారం రోజున ఈ యొక్క dhanassu రాశి వారికి ఎటువంటి గోచర ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్టదైవ ఆరాధన మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవ ఆరాధన వల్ల మీరు ఏది కోరుకున్నా కూడా జరిగి తీరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.